రేపే మనకి మూడవ కార్తీక సోమవారం అండి. పైగా పంచమితో పాటు కలిసి వస్తుంది. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలుసో తెలియకో ఈ కూర వండినా లేదంటే పొరపాటున తిన్నా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. పైగా అప్పుల పాలైపోతారు. ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనమాట. చాలామంది కూడా తెలియదు, కొంతమంది ఏముందిలే నాన్ వెజ్ ఒక్కటే తినకుండా ఉంటే సరిపోతుంది కదా, మిగిలిన కూరలు ఏవైనా కూడా చేసుకొని తినవచ్చు అని చెప్పి అనుకుంటారు. ఉపవాసం ఉన్నవాళ్ళు కూడా పగలల్లా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ విరమించుకున్న తర్వాత, అంటే పూజ ముగించుకున్న తర్వాత మళ్ళీ నార్మల్గా ఏ కూర వండాలో తెలియక ఏదో ఒక కర్రీ అయితే చేసేసుకొని తినేస్తూ ఉంటారండి. కానీ ఈ యొక్క కార్తీక మాసాలలో ప్రత్యేకించి కొంతమంది కార్తీక మాసం అంతా కూడా ఉపవాసం ఉండేవాళ్ళు ఉన్నారు. కొంతమంది సోమవారాల పూటే ఉపవాసాలు ఉండేవారు ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది పౌర్ణమి రోజు ఉండేవారు ఉన్నారు. ఏది ఏమైనప్పటికైనా కానీ కార్తీక సోమవారం మనకి రేపు పంచమితో పాటు కలిసి వచ్చింది. కాబట్టి ఈ యొక్క కార్తీక సోమవారం రోజు పొరపాటున కూడా ఇంట్లో మాత్రం ఈ కూర అయితే వండుకోవద్దు, తినొద్దు. అయితే ఇంతకీ ఏం కూర ఇదంతా కూడా తెలుసుకుందాము. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. కింద చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే రేపటి రోజున మీరు ఏం చేస్తారు అంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లెగవాలి. అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలన్నమాట. బ్రహ్మ ముహూర్తం అంటే మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఉంటుంది. ఈ యొక్క గంట సమయం లోపల కనుక నిద్రలేస్తే చాలా మంచిది. అంతేకాకుండా చేసుకున్న చేస్తున్న పనులు ఏవైతే ఉంటాయో ఆ పనుల యందు మనకు టెన్షన్ లేకుండా ప్రశాంతంగా హాయిగా చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు మంచిగా నిద్ర లేచిన తర్వాత ముందు మీరు బ్రష్ చేసుకునే పనులు, మీ ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఫస్ట్ మీరు వాకిలి కడుక్కోండి. సిమెంట్ రోడ్డు ఉన్న వాళ్ళైతే చక్కగా నీటి పెట్టి మొత్తం క్లీన్ చేసేసుకోండి. లేదు మా మాది మట్టి నేలే అనుకుంటే కనుక ఆవు పేడ తీసుకొని ఆవు పేడతోటి చక్కగా కల్లేపు చల్లుకోండి. ఒకవేళ ఆవు పేడ దొరకని పక్షంలో మామూలుగా గేదెలు ఉంటాయి కదా, గేదెల పేడ దగ్గర తీసుకొని కల్లేపు చల్లుకోవచ్చు. తర్వాత మంచిగా ముగ్గు పెట్టుకొని చక్కగా ఆ ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని నీట్గా అలంకరించుకోండి. ఎందుకంటే మనకి గుమ్మాన్ని చూసే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి ఈ యొక్క పర్వదినాలలో కార్తీక మాసం అంటేనే మనకు పవిత్రమైన మాసం, ప్రతిరోజు కూడా పర్వదినమే. పైగా ముఖ్యంగా ఈ యొక్క కార్తీక సోమవారాలు చాలా ముఖ్యమైనవి అన్నమాట. కాబట్టి మీ ఇంటి మెయిన్ గేట్ అయితే గేట్ ఏదైతే ఉంటుందో ఆ గేట్ కూడా చక్కగా పూలతోటి అలంకరించుకోండి, మామిడి తోరణాలు పెట్టుకోండి. ఈ విధంగా మంచిగా పసుపు కుంకుమ పూలు వేసుకొని అలంకరించుకుంటే మన వాకిలి మనకి చూడటానికి మంచిగా పాజిటివ్గా ఉంటుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా నిస్సందేహంగా అడుగు పెడుతుంది అనమాట. ఇక తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెట్ నీళ్లు తీసుకొని ఆ బకెట్ నీళ్ళలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఇవి చాలామందికి తెలిసే ఉండొచ్చండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలామంది రాళ్ళ ఉప్పు వేసుకుంటే ఇంట్లో నెగిటివ్ శక్తి మాత్రమే పోతుంది అనుకుంటారు. నెగిటివ్ శక్తి పోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే మనకి పది మంది దగ్గర అప్పైనా ఉండొచ్చు, కానీ మన మీద పది మంది ఏడుపులు అనేవి ఉండకూడదంట ఎప్పుడైనా కానీ. కాబట్టి ఎప్పటికప్పుడు మన ఇంట్లో నెగిటివ్ శక్తిని మనం చక్కగా తీసివేసుకుంటూ ఉండాలి. దానికి ఉప్పు బాగా పనిచేస్తుంది. కాబట్టి కల్లుప్పు కలిపిన నీటితోటి ఇంటి బండలన్నింటినీ కూడా శుభ్రం, అంటే ఇల్లంతా ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకోవడం వల్ల నెగిటివ్ శక్తి, నరఘోష, నకారాత్మక శక్తులు, మనకి మూలల్లో దాగి ఉన్న కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా ఇంటిలో నుంచి జ్యేష్ఠాదేవితో సహా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయన్నమాట. ఈ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత ఇంటి గడపలని కూడా చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ప్రధాన ద్వారాన్ని కూడా నీట్గా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులను గంధంతో వేసి కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని వాకిలికి కూడా మామిడి తోరణాలు కానీ లేదంటే తమలపాకు తోరణం కానీ కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా గుమ్మం వరకు చేసుకొని గడపలకు కూడా మంచిగా నీట్గా పసుపు కుంకుమలతోటి అలంకరించుకోవాలి. తరువాత మీరు మంచిగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కాస్తంత పసుపును వేసుకోండి, లేదంటే ఒక బిల్వ దళాన్ని వేసుకోండి. ఈ విధంగా వేసుకునే అవకాశం మీకు లేనప్పుడు ఒక చెంబుడు నీళ్లు చేత్తో పట్టుకొని మీకు తెలిసిన నదీ దేవతల పేర్లు గంగా, యమున, సరస్వతి, ఇంకా వచ్చేసి మనకి ఉంటాయి కదండి నదుల పేర్లు చాలా ఉంటాయి కదా, కృష్ణ, తుంగభద్ర, కావేరి, ఇలా ఈ నదుల పేరు నదీ దేవతల పేర్లన్నింటినీ కూడా తలుచుకొని సముద్రుణ్ణి కూడా తలుచుకొని ఆ నీటిని మొదట చెంబు తలస్నానం అంటే తల మీద పోసుకోవడం వల్ల నదీ దేవతల యొక్క ఆశీర్వాదం అనేది మనకు లభిస్తుంది. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఇక మిగతా రంగులు ఏవైనా కూడా ధరించవచ్చు. ఈ తర్వాత ఇంట్లో కనుక మీకు శివలింగం ఉంటే చక్కగా శివలింగానికి కూడా అభిషేకాలు చేసుకోండి. నీటితోటి చేసుకోవచ్చు, పాలతో, తేనెతో, విభూదితో, గంధముతో, ఇలా పంచా పంచామృతాలతో కూడా చేసుకోవచ్చు. దేవుని చిత్రపటాలను కూడా చక్కగా పూలతోటి అలంకరించుకోండి. ప్రత్యేకించి శివుడికి ఇష్టమైన పూలతోటి, అంటే మనకి శంకు పూలు ఉంటాయి కదా, శంకు పూలు కానీ, లేదంటే జిల్లేడు పూలు కానీ, లేదంటే గన్నేరు పూలు కానీ, లేదంటే శివుడికి తెలుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం, మల్లెపూలు కానీ, సన్నజాజులు కానీ, విరజాజులు కానీ, గులాబీలు కానీ, ఇలా మీకు అందుబాటులో ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి బంతి, చామంతి, ఇలా ఏ పూలు ఉంటే ఆ పూలతోటి అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత శివలింగానికి కూడా అభిషేకం చేసుకున్న తర్వాత నీట్గా మీరు ఇక అంటే శివలింగానికి చక్కగా గంధం రాసి కుంకుమ బొట్లతోటి అలంకరించుకొని ఆవు నేతితో దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆవు నేతితో మేము చెయ్యలేము అనుకుంటే కనుక నువ్వుల నూనె వేసుకొనైనా కానీ దీపారాధన చేసుకోవచ్చు. మీరు సంకల్పించుకోండి. అంతేకాకుండా ఈ యొక్క దీపారాధనలో మీరు పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ పొంగళ్ళు కానీ పెట్టుకోవచ్చు. ఏమి చేయలేదు మేము ఉదయాన్నే అని అనుకుంటే కనుక తాంబూలం పెట్టుకోవచ్చండి. ఈ విధంగా తాంబూలం అరటి పండ్లు కానీ లేదంటే దానిమ్మ కానీ యాపిల్ కానీ ఇలా ఏ పండ్లు ఉంటే ఆ పండ్లు పెట్టుకోవచ్చు. ఇక తర్వాత తులసమ్మ దగ్గర కూడా చక్కగా ఒక చెంబుడు నీళ్లు పోసి తులసమ్మకి కూడా పసుపు కుంకుమను రాసి మంచిగా అలంకరించుకొని తులసమ్మ ముందు కూడా పూలు పెట్టుకొని మంచిగా దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి ఈ కార్తీక మాసం అంటేనే శివకేశవులు ఇద్దరికీ కూడా చేసుకోవాలి, అంటే విష్ణుమూర్తికి కూడా చేసుకోవాలి. ఎక్కడైతే విష్ణుమూర్తి ఇష్టంగా ఆరాధించబడతాడో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు విష్ణుమూర్తికి కూడా చేసుకునే ప్రయత్నం చేయండి, లక్ష్మీనారాయణులకు చేసే ప్రయత్నం చేయండి. ఇక ఈ విధంగా మొత్తం మీ యొక్క పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా ముగించుకున్న తర్వాత దేవాలయానికి కుదిరితే ఉదయం పూటే వెళ్ళండి. ఒకవేళ కుదరకపోతే సాయంత్రం పూటైనా కానీ వెళ్ళే ప్రయత్నం చేయండి. దేవాలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా శివాలయ ప్రాంగణంలో ఈరోజు మంచిగా మీరు గౌరీదేవిని చేసుకొని మంచిగా ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి గౌరీదేవిని చేసుకొని మంచిగా పూజ చేసుకొని ఆ కొబ్బరికాయ ఒకటి కొట్టుకొని శివుని అభిషేకం చూసే ప్రయత్నం చేయండి. తెల్లవారుజామున శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ యొక్క సోమవారం రోజు శివలింగాన్ని దర్శించుకుంటే మనకి కోటి జన్మల పాపాలు అనేవి తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా మన చేతులతో కనీసం చెంబుడు నీళ్లు పెట్టైనా శివునికి అభిషేకం చేస్తే మనకి జన్మ జన్మల కర్మలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అన్నీ కూడా నశించి వేయబడతాయంట. కాబట్టి కళ్ళతోటి విభూది అంటే విభూదాభిషేకం కానీ లేదంటే ఇంకా మనకి చాలా అభిషేకాలు చేస్తారు దేవాలయాల్లో, పంచామృతాలతో చేస్తారు, పండ్లు అంటే మొత్తం కలిపి తేనె, పండ్లు, ఇంకా గంధుమ, కుంకుమ అన్ని కలిపి అభిషేకాలు చేస్తారు. కాబట్టి మీ కళ్ళతో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూసే ప్రయత్నం చేయండి, లేదా అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. రావి చెట్టు కూడా రావి చెట్టు కింద కూడా ఈరోజు దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈరోజు గుర్తుంచుకొని చేయవలసింది ఏంటి అంటే కనుక గోమాత సేవ, పూజ, గోమాతకి భోజనం పెట్టడం. గోమాతకి చక్కగా మీరు మంచిగా గోమాత దగ్గరికి వెళ్ళడము, లేదా మీ ఇంటి దగ్గరలోకి వస్తూ ఉంటే కనుక ఇలా ఈ విధంగా గోమాతను పిలుచుకొని చక్కగా తన యొక్క నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని చక్కగా మొత్తం కూడా మన శరీరం అంతా కూడా తాకి గోమాతకు కాళ్ళకు నమస్కరించుకొని కుదిరితే ఒక ప్రదక్షిణ చేసుకొని గోమాతకు ఇష్టమైన దోసకాయ కానీ లేదంటే బీట్రూట్ కానీ లేదంటే క్యారెట్ కానీ లేదంటే కనుక మనకి ఆకుకూరలు ఉంటాయి కదా, ఆకుకూరలు కానీ లేదంటే పెసలు ఈరోజు నైటే నానపెట్టుకొని పెసలు బెల్లం కలిపి తినిపించడం కానీ ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల ఏమవుతుంది అంటే గోమాతలో మనకి ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు ఉంటారు. ఆ ముప్పై మూడు కోల అంటే ముప్పై మూడు వేల కోట్ల దేవతల యొక్క ఆశీర్వాద ఫలం అనేది మనకి దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. ఇక వండకూడని కూరల విషయానికి వస్తే మొట్టమొదటిది పొట్లకాయ. పొట్లకాయ వండకూడదు, తినకూడదు, తెచ్చుకోకూడదు. తర్వాత సొరకాయ. సొరకాయ కూడా ఈరోజు తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. పులుసు రూపంలో కానీ పచ్చడి రూపంలో కానీ ఎలాగో కూడా వండకూడదు. నెక్స్ట్ వచ్చేసి పుట్టగొడుగులు అన్నమాట. పుట్టగొడుగులు కూడా ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. తర్వాత తీపి గుమ్మడికాయ, అంటే దీన్ని మనం కూర గుమ్మడికాయ అంటాం కదా, ఈ తీపి గుమ్మడికాయ ఒకటి, బూడిద గుమ్మడికాయ ఒకటి. ఎన్ని బూడిద గుమ్మడికాయ ఏంటంటే చాలామంది ఇప్పుడు జ్యూస్ రూపంలో వాడుతున్నాం కదండి. సో ఇలా బూడిద గుమ్మడికాయ కూడా వండకూడదు, తెచ్చుకోకూడదు, తినకూడదు, తాగకూడదు. తర్వాత చిక్కుడుకు సంబంధించినవి ఏవి కూడా చేయకూడదు. మనం వండుకోవాల్సిన కూర ఏంటి అంటే కనుక నేతి బీరకాయ. ఈ యొక్క కార్తీక మాసంలో నేతి బీరకాయ ఒక్కసారైనా కానీ తినాలండి. ఆరోగ్యానికి చాలా మంచిది నేతి బీరకాయ. అంతేకాకుండా బాడీకి కావలసిన విటమిన్స్ అన్నీ కూడా అందుతాయన్నమాట. కాబట్టి వండకూడనివి అవి, వండుకోవాల్సింది నేతి బీరకాయ. ఇక మిగతా కూరగాయలు ఏవైనా కూడా వండుకోవచ్చు. తర్వాత ఈరోజు ప్రత్యేకంగా ఉసిరి దీపాన్ని వెలిగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధమైన ఆచ అంటే ఈ విధమైన నియమాలు పాటించుకుంటూ చక్కగా ఈరోజు మంచిగా ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండి చక్కగా పూజ చేసుకొని సాయంత్రం సంధ్యా సమయంలో కూడా పూజ చేసుకొని గుమ్మానికి రెండు వైపులా కూడా దీపాలు పెట్టుకొని మంచిగా ఈరోజు ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా, ఎవరిని శపించకుండా, ఎవరన్నా ఆకలితో ఉన్న వారికి కనుక కాస్త డబ్బులు ఇచ్చి అన్నం తినమని చెప్పడం, లేదంటే మీరే భోజనం ప్యాకెట్లు కొని వారికి ఇవ్వడం వల్ల అన్నదానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో దీపదానానికి అన్నదానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. అసలు ఒక అది చిన్న మాటతో చెప్తే చాలదు, చాలా పెద్ద పెద్ద మాటలే వాడాలన్నమాట. సో అంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు దీపదానం అన్నదానం చేసే ప్రయత్నం చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక ఇవన్నీ కూడా పాటించుకుంటూ ఈ కూరలు వండకుండా ఉంటే సరిపోతుంది అనమాట. అర్థమైంది కదండి? చూశారు కదా ఈ వీడియో మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ధన్యవాదములండి.